ఓం శ్రీ sai Bhagavati జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి నేను చెప్పబోయే ఈ ఒక్క మంత్రాన్ని గుర్తుపెట్టుకో. ఈ రాత్రికి రాత్రి నువ్వు కోరుకున్నది దక్కేలాగా ఒక సంకేతం కనిపిస్తుంది బిడ్డ అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం ఏమిటో దాంతోపాటు ఒక మంత్రాన్ని కూడా బాబాగారు మనకి తెలియజేయాలనుకుంటున్నారు. బిడ్డ, నువ్వు అనుకున్న కలలు నిజం చేయడానికి ఈరోజు ఈ మంత్రాన్ని, అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను తల్లి. జాగ్రత్తగా విని తెలుసుకో. ఎందుకంటే నువ్వు పడిన కష్టం అంతా ఇంతా కాదు. అందరితోనూ అవమానాలు, అపార్థాలతో కలిగి ఉన్నావు. నీ జీవితం నువ్వే విరక్తితో, ఆకలితో బాధపడుతున్నావు బిడ్డా. నాకు ఇంకా ఈ బాధలు చాలు తండ్రిని అంటున్నావు కదా తల్లి. ఇవన్నీ కూడా నిన్ను బాధ పెట్టడానికి, ఏ బాధ అయితే నిన్ను వేధిస్తుందో ఆ బాధ నుంచి విముక్తి కలిగించడానికి నీకు అవకాశం ఇస్తున్నాను. నీకు కొండంత సాధన చేసినట్టుగా కూడా ఉంటుంది తల్లి. నీ జీవితం మారడానికి ఒక్క క్షణం చాలు. నీ కోరిక తీరుతుందని చెప్పడానికి ఈ రోజు రాత్రికే మీ ఇంటికి నీ సందేశాన్ని ఇవ్వడానికి నీ కలలో వస్తున్నాను తల్లి. ఇది కల కాదు, నిజమని భావించు. ఎందుకంటే ఇది స్వయంగా నీ సాయే కదిలి వచ్చి ఈ సందేశాన్ని ఇస్తున్నాడు. ఇప్పుడు నువ్వేం చేయాలో, నీ జీవితం పట్ల నువ్వు ఎలాంటి బాధ్యత నిర్వర్తించాలో, ఎలా నువ్వు తప్పు చేస్తున్నావో వాటి గురించి నీ దగ్గర హెచ్చరిస్తాను తల్లి. అవన్నీ నువ్వు తప్పకుండా ఆచరిస్తే నువ్వు అడిగిన కోరిక చాలా తొందరలోనే తీరిపోతుందమ్మా. బిడ్డా, ఇప్పటికే చాలా శ్రద్ధతో నా మాటలు ఆలకిస్తూ ఉన్నావు తల్లి. అందుకే నువ్వంటే నాకు ఎంతో ప్రీతికరం. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా శ్రద్ధను వహిస్తావు. ఎంతో సహనంతో ఓర్చుకుని ఉంటావు బిడ్డా. ఎవరు ఎన్ని మాటలన్నా పట్టించుకోవు. నీ నిజాయితీ నీ గెలుపుకు దారి చూపిస్తుంది బిడ్డా.
నువ్వు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఈ sai కోరిక కాబట్టి ఈ రోజు నీకు నేను ఒక గొప్ప అవకాశాన్ని అందిస్తున్నాను. దీనిని వినియోగపరుచుకో తల్లి. నీ మనసు ఎంతో వేదనతో ఉంది. నీ బిడ్డలు నీ మాట వినడం లేదని నువ్వు చాలా బాధపడుతున్నావు కదా బిడ్డా. baba, నా బిడ్డలు నా మాట వినడం లేదు. నేను ఎంత చెప్పినా కూడా శ్రద్ధగా చదవడం లేదు. నా బిడ్డల భవిష్యత్తు ఏమవుతుందని ఆందోళన చెందుతున్నాను baba. అయినా సరే నువ్వు ఉన్నావనే ధైర్యంతోనే నువ్విచ్చే ఈ సందేశాన్ని వింటూ ఉన్నాను తండ్రి. నాకు ఒక చిన్న పరిహారాన్ని అందించు. నేను ఎంతగానో నీకు రుణపడి ఉంటానయ్యా. నువ్వు ఏమి చెప్పినా సరే నిన్ను చేస్తానని నీ మనసు అంటుంది బిడ్డా. అందుకే తల్లి, నీకోసమే వెతుక్కుంటూ వచ్చి మరీ ఈ అవకాశాన్ని ఇస్తున్నాను. నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని, వారు చదువులో మంచిగా రాణించాలని, వారు ఇప్పుడు పరీక్షలు రాయబోతున్నారు. ఆ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతో మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నాను. ఈ sai ఉన్నంత వరకు నీ బిడ్డలు ఎప్పుడు కూడా ఓడిపోరు తల్లి. నీ sai ఉన్నంత వరకు నా బిడ్డలు బాగుండాలని నేనెప్పుడు కూడా కోరుకుంటూ ఉంటాను. ఎవరైతే నా కోసం తపిస్తారో, ఎవరు ఎవరైతే నా నామంతో జపిస్తారో, ప్రతిక్షణం నా నామాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారో అలాంటి వారికి వెన్నంటే ఉండి వారికి రక్షణగా ఉంటాను. వారు ఏ పని చేసినా అందులో విజయాన్ని కలిగిస్తాను బిడ్డా. నీ బిడ్డలు కూడా అంతే. ఈరోజు ఒక అద్భుతమైనటువంటి మంత్రాన్ని నీ బిడ్డలకు అందిస్తున్నాను. నీ బిడ్డల భవిష్యత్తు బాగుండాలి అన్నా, వారు రాసే పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించాలన్నా ఈ రోజు నేను చెప్పినట్టుగా చేయి తల్లి. నీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో నీ బిడ్డలు నువ్వు కలిసి ఉంటావు తల్లి. నా బిడ్డ నా దర్శన భాగ్యం కోసం పరితపిస్తుంది. నా దర్శనం నీకు కలగాలి అంటే ముందు నీలో ఉన్న తప్పును సరిచేసుకో. వెంటనే నా దర్శన భాగ్యాన్ని కలిగిస్తాను. ఎందుకంటే ఒక తప్పు చేసి కుమిలిపోతున్నావు, మళ్ళీ ఇంకొక తప్పు చేయకూడదన్న భావనతో ఈ sai నీకు ఈ సందేశాన్ని అందిస్తున్నాడమ్మా. కాబట్టి నువ్వు నా బిడ్డవు, ఎంతో ప్రియమైన బిడ్డవు, నా కోసమన్నీ చేస్తావు. ప్రతిక్షణం నా నామస్మరణంతోనే నీకు రోజు గడుస్తుంది. కాబట్టి నీకోసం నేను ఏం చేయడానికైనా వెనకాడనమ్మా. నీ sai ఎప్పుడు కూడా తన బిడ్డల దగ్గర చిల్లర తీసుకుంటాడు. అది ఎందుకో నీకు కూడా తెలుసమ్మా. నువ్వు చేసే తప్పుల వల్ల అవి కర్మల నుంచి అనుభవిస్తున్న బాధలే కావచ్చు, లేదా నీ జీవితంలోకి కలియుగంలో చేస్తున్న తప్పుల వల్ల అనుభవించవచ్చు. ఏది ఏమైనా ఆ కర్మఫలాన్ని తగ్గించడానికి ఈ చిల్లర రూపంలో దానిని మళ్ళీ నేను తిరిగి తీసుకుంటాను. ఆ చిల్లర తీసుకున్నప్పుడు నీకు ఏమనిపిస్తుందో తెలుసా తల్లి? వారం రోజుల నుంచి మంచాన పడ్డా అనారోగ్యంతో కుమిలిపోతున్న ఒక భక్తుడు ఈ విధంగా మదనపడి తన అనారోగ్యం నుంచి శాశ్వతంగా విముక్తిని పొందుతాడో, అంటే ఆరోగ్యంగా తిరిగి బయటపడతాడు. ఈ విధంగా నీకున్న కష్టాలన్నీ కూడా తొలగించడానికి ఈ sai దగ్గర నువ్వు చిల్లర ఇవ్వగానే ఆ కష్టాలన్నీ కూడా కొవ్వొత్తిలాగా, అంటే కొవ్వొత్తిని మనం వెలిగించిన తర్వాత ఏ విధంగా అయితే కరుగుతుందో అదే విధంగా నీ కష్టాలన్నీ కూడా కరిగిపోతాయి తల్లి. ఇక ఈ sai మీద నమ్మకం పెట్టుకో, శ్రద్ధా సబూరితో మసులుకో, సహనాన్ని కోల్పోయి ఒకరిని దూషించకు బిడ్డా, అదే నీకు తిరిగి చుట్టుకుంటుంది. బిడ్డా, ఏది చెప్పినా ఈ sai మంచి కోసమే. నీ జీవితం పట్ల ఎప్పుడు కూడా విరక్తి చెందకు. ఎందుకంటే నువ్వు ఈ మానవ జీవితాన్ని అనుభవిస్తున్నావంటే తప్పకుండా ఎవరో ఒకరు ఈ కార్యం తలపెట్టే ఉంటావు. ఈ భూమి మీదకి వచ్చావు, దానిని దిగ్విజయంగా పూర్తి చేసే వెళ్ళాలి కాబట్టి అన్నింటినీ అనుభవించేవాడే మానవుడు కాబట్టి అది గుర్తు పెట్టుకుని మసలుకో తల్లి. ఎంతో ఓర్పుతో సహనంతో ఉంటే గాని నీ జీవితం ముందుకు సాగదు తల్లి. ఇప్పుడు నేనొక అద్భుతమైనటువంటి మంత్రాన్ని ఉపదేశిస్తాను. నువ్వు ఆర్థికంగా బలపడాలన్నా, మీ బిడ్డల భవిష్యత్తులో బాగుండాలన్నా, చక్కగా ఈ పరీక్షలు రాయాలి, మంచిగా మార్కులు రావాలి అంటే నేను చెప్పినట్టుగా చేయి బిడ్డా. అలా చేస్తే, నా మీద నమ్మకంతో నువ్వు చేస్తే నువ్వు నీ జీవితంలో అద్భుతాలను చూసి నువ్వే ఆశ్చర్యపోతావు బిడ్డా. నా మీద నమ్మకంతో నేనిచ్చే ఈ రెండు రూపాయలు తీసుకో తల్లి. నువ్వు అలా తీసుకున్నావు కాబట్టి ఈరోజు తప్పకుండా నీ కల్లోకి వచ్చి నీ జీవితం పట్ల ఒక సందేశాన్ని ఇస్తాను. దాన్ని నువ్వు చూసి ఇది కళ baba అని అనుకోవద్దు. ఎందుకంటే నేనే స్వయంగా వస్తానని చెప్పాను కాబట్టి అది నేనే అని నువ్వు అనుకో. వివరించానని అర్థం చేసుకో. నేనొక మంత్రాన్ని చెప్తానమ్మా, దానిని ఇప్పుడు స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను. ఆ మంత్రం ఏంటంటే బిడ్డ, ఓం sai రక్షక్ శరణం దేవా, ఓం sai రక్షక్ శరణం దేవా, ఓం sai రక్షక్ శరణం దేవా అనే ఈ శ్లోకం చిన్న శ్లోకమండి, ఒక్క లైనే ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా సులభంగా మనసులో చెప్పుకోవచ్చనమాట. ఈ శ్లోకం ఎంత శక్తివంతమైందంటే ఉదయం మీరు లేవగానే ఒక్కసారి జపిస్తే చాలు, baba తలుచుకుంటూ baba పటం ముందు కూర్చుని ఒక్కసారి తలుచుకున్నా సరే baba దీవెనలు మనకి ఎల్లవెల్లలా ఉంటాయి. అంతేకాదు, ఏదైనా పని మీద మీరు బయటికి వెళ్ళేటప్పుడు లేదంటే పిల్లలు పరీక్ష రాసేటప్పుడు ఒక్కసారి ఈ శ్లోకాన్ని తలుచుకుంటూ వారి పరీక్షలు రాయగలిగితే తప్పకుండా మంచి మార్కులతో ఉత్తీర్ణులవుతారు. అలాగే ఈరోజు రాత్రికి ఎవరైతే ఈ సందేశం విన్న తర్వాత రెండు రూపాయలు చేతిలో పట్టుకుని ఈ శ్లోకాన్ని మీ మనసులో అనుకుని మీ మనసుకు నచ్చినట్లుగా ఎన్నిసార్లు అయితే baba చెప్పామని ధ్యానం చేసుకుంటారో ఈ శ్లోకాన్ని అనుకుంటూ మీ కోరికను చెప్పుకుంటూ ఈ రెండు రూపాయలు పట్టుకొని మీ మనసులో అయితే ఒక సంకల్పాన్ని చెప్పుకోండి. ఈ రెండు రూపాయలు ముఖ్యంగా చిన్నపిల్లలు మీ మాట వినాలన్నా, ఉద్యోగం కోసం తపన పడుతున్నా, లేదా పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, లేదా పిల్లల పరీక్షలకి బాగా ప్రిపేర్ అవుతున్నా వారికి ఈ చిన్న శ్లోకాన్ని చెప్పించండి. ఒకే ఒక్క లైన్ కాబట్టి వారు వెంటనే నేర్చుకోగలుగుతారు. ఎందుకంటే పిల్లల్లో జ్ఞాపక శక్తి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తప్పకుండా మనసులో పెట్టుకుంటారు. baba గురించి పాజిటివ్గా చెప్పండి. బిడ్డా, నీ సాయినామాన్ని ప్రతి క్షణం ఉచ్చరిస్తూ ఉండు. ఎప్పుడైతే నువ్వు కష్టంలో ఉన్నావో నీ సాయిని తలుచుకుని వెంటనే ప్రత్యక్షమవుతారు. ఏదో ఒక రూపంలో నీ ముందు నిలబడతాను తల్లి. అది నువ్వు గమనించాలి. నువ్వు గుర్తించి ఎప్పుడైతే నువ్వు నా దగ్గరికి చేరదీస్తావో అంటే అప్పుడు నీకైన కష్టాన్ని కూడా తొలగిపోయినట్టు అవుతుందమ్మా. ఎందుకంటే నీ కష్టానికి ఈ దైవం పెడుతున్న ఒక పరీక్ష, అందులో నువ్వు విజయం సాధించాలి. అదే నేను కోరుకునేది తల్లి. ఇప్పుడు నేను చెప్పినట్టుగా నువ్వు ప్రయత్నం చెయ్యు. ఈరోజు నా మీద నమ్మకంతో ఒక రెండు రూపాయలను పట్టుకొని నేను చెప్పిన మంత్రాన్ని ఉపదేశించుకో తల్లి. తప్పకుండా నువ్వు అన్నింట్లో కూడా విజయాన్ని సాధిస్తావు. మీ sai మీద నమ్మకం ఉంటే వెంటనే ప్రయత్నం చెయ్యి తల్లి. ఈ రాత్రి పడుకునే లోపే ఈ ప్రయత్నం చెయ్యు, లేదంటే రేపు ఉదయం తెల్లారినా ఈ ప్రయత్నం చెయ్యు. రాత్రి రాత్రికే మీ ఇంటి ద్వారం గుండా వచ్చి మీ సమస్యతో మీ సమస్యకు ఒక పరిష్కారం చెప్తానని మన baba అయితే ఈరోజు మనకు ఒక అద్భుతమైనటువంటి మంత్రంతో ఈ సందేశాన్ని మనకు అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.